YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, దాని అనుకూల ఎల్లో మీడియా నుండి తరచుగా ఎదుర్కొనే ప్రధాన విమర్శ ఆయన క్రైస్తవ విశ్వాసాలు. ఆయన వ్యక్తిగత మత విశ్వాసాలనే ప్రధానంగా ఫోకస్ చేసి హిందువులకు ఆయన్ను దూరం చేసే ప్రయత్నం నిత్యం జరుగుతుంటాయి. ఈ వ్యూహంలో భాగంగానే జగన్ పాలనలో తిరుమల శ్రీవారి ఆలయంలో అనర్థాలు జరిగాయంటూ విష ప్రచారం జరిగిందనేది Ysrcp వర్గాల వాదన. అయితే జగన్ మాత్రం తన చర్యలు, పండుగల్లో భాగస్వామ్యం ద్వారా ఈ విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన హిందూ మత విశ్వాసాలు, దైవ భక్తిని నిరూపించుకునేందుకు కింది విధంగా పదే పదే ప్రయత్నిస్తున్నారు. ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి హోదాలో శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం, తిరుమల పర్యటన సమయంలో పంచకట్టుతో నుదుటిపై తిరుమల నామాలు ధరించి హిందూ సాంప్రదాయ పద్ధతిలో కనిపిస్తూ టీడీపీ ఎల్లో మీడియా నోళ్లు మూతపడేలా చేస్తుంటారు. తాజాగా ఈ దీపావళి పండుగ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి తన కుటుంబంతో కలిసి ఇంట్లో టపాసులు కాల్చి పండుగ జరుపుకున్న వీడియో వైరల్ అయ్యాయి. ఈ చర్య జగన్ పై వస్తున్న మతపరమైన విమర్శలను ఎదుర్కొనేందుకు మరో బలమైన నిదర్శనంగా Ysrcp శ్రేణులు చూస్తున్నాయి. జగన్ దీపావళి వీడియోలను ఉద్దేశించి Ysrcp మద్దతుదారులు టీడీపీ ఎల్లో మీడియాపై ట్రోల్స్ చేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని బలహీనమైన గుండెలు తట్టుకోలేవు, దయచేసి ఇలాంటివి రిలీజ్ చేయకండి, అర్థం చేసుకోవాలని మనవి అనే క్యాప్షన్తో ఆ వీడియోలను షేర్ చేస్తూ టీడీపీ వర్గాల అసహనాన్ని ఎత్తి చూపుతున్నారు. హిందూ పండుగలను జగన్ జరుపుకోవడం వారికి మింగుడు పడడం లేదనే అర్థంలో ఈ వ్యంగ్య వ్యాఖ్యలు ఉన్నాయి. జగన్ మతాన్ని లక్ష్యంగా చేసుకోవడం ద్వారా టీడీపీ హిందూ ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే జగన్ తరచూ హిందూ సంప్రదాయాలను అనుసరించడం, పండుగల్లో పాల్గొనడం వంటి చర్యల వల్ల ఆ ప్రచారానికి పదును తగ్గుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఒక నాయకుడి పాలనను పక్కన పెట్టి కేవలం ఆయన వ్యక్తిగత విశ్వాసాల ఆధారంగా వ్యతిరేకతను పెంచే వ్యూహాలు దీర్ఘకాలంలో ఫలిస్తాయా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. ప్రస్తుతానికి జగన్ చర్యలు మాత్రం ఆయనను మత ప్రాతిపదికన విమర్శించే ప్రత్యర్థులకు కొత్త సవాళ్లను విసురుతున్నాయి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.